ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రభుత్వాల మీద, ప్రతిపక్షాల మీద విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు ముఖ్యంగా రేవంత్ రెడ్డిపై శశిధర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి తెలంగాణలో ఒక మూడు నాలుగు ప్రాంతాల్లో ఆయనపై కేసులు అయ్యాయి. అంటే తెలంగాణ కాంగ్రెస్ తెగులు, ఓన్లీ ఇరవై శాతం కమిషన్, నో విజన్, ఇలాంటి వ్యాఖ్యలతో ఆయన అయితే విమర్శించడం జరిగింది. ఈ విమర్శల్ని తీవ్రంగా లేదా అసహ్యంగా ఉన్నట్లుగా ఈ కాంగ్రెస్ నేతలందరూ కలిసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా తిట్టొచ్చా అన్న విధంగా. దీన్ని పరిశీలించినటువంటి హైకోర్టు ఏమొచ్చేసి ఇలాంటివి భావస్వేచ్ఛకి అనుగుణంగానే ఉన్నాయి తప్ప ఇలాంటి వాటి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేము. కుల వివక్ష లాంటివి, కులాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నవి, శాంతి భద్రతల్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నవి, ఇలాంటి వాటి మీద ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. లేదా ఇంకేదైనా జరిగితే అది వ్యక్తిగతంగా తీసుకోవాలి తప్ప మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడితే రేవంత్ రెడ్డే కేసు పెట్టాలి తప్ప రేవంత్ రెడ్డిని తిట్టారని ఇంక మూడో వ్యక్తి మధ్యలోకి రాకూడదు. కాబట్టి ఈ కేసులు మేము కొట్టేస్తున్నామంటూ హైకోర్టు అయితే కాంగ్రెస్కి ఒక షాక్ ఇచ్చింది. అంటే ఈ లెక్కన రేవంత్ రెడ్డిని తిడితే ఏమనరా, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని తిట్టుకోవచ్చా అంటే ఇప్పుడు కోర్టులే పర్మిషన్ ఇచ్చేస్తున్నాయి అంటే సుప్రీంకోర్టే చెప్పింది ఇంతకు ముందు. ఇలా సోషల్ మీడియాలో తిట్టినటువంటి అన్ని తీసుకొస్తే ఇక మేము దీన్నే పరిష్కరించాలి, అసలైనటువంటి కేసులు ఇంకా ముందుకు రావు, ఇప్పటికే కొన్ని వందల వేలు పెండింగ్లో ఉన్నాయి, ఇక మేము సోషల్ మీడియాలో తిట్టినవన్నీ పట్టుకుంటే కష్టం, కొన్ని కొన్నిటిని మనము ఇచ్చేయొచ్చు అన్న విధంగా ఆ మధ్య ఆ కామెడీ షో ఏదైతే ఉందో దాని మీద జరిగినటువంటి విషయం మీద సుప్రీంకోర్టు ఇచ్చింది. అదే విషయాన్ని అన్ని హైకోర్టులకు కూడా పంపించింది ఆ దఖల్ని. ఆ విధంగా ఇప్పుడు హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది.